శుభోదయం. ఈరోజు మనం యోగా ప్రక్రియలో భాగంగా ప్రాణాయామ పద్ధతులను ప్రాణాయామ పద్ధతుల్లో ముందుగా మనం సూర్యనాడి ప్రాణాయామాన్ని గురించి తెలుసుకుందాం. సూర్యనాడి ప్రాణాయామం అనగా మనం కుడి రంధ్రం నుంచి మనకున్నటువంటి ముక్కు రంధ్రాలు రెండు, అందులో కుడి రంధ్రం నుంచి మాత్రమే ప్రారంభించే ప్రక్రియను సూర్యనాడిగా మనం పేర్కొంటాం. అది ఎలా చేయాలనేది మనం తెలుసుకుందాం. మనకున్నటువంటి మధ్య రెండు వేళ్ళను మడత చేస్తూ బొటన వేలు సపోర్ట్ తీసుకుంటూ మన యొక్క ఉంగరం వేలుని ఎడమ రంధ్రాన్ని క్లోజ్ చేస్తూ ఓన్లీ కుడి రంధ్రాన్ని మాత్రమే ఓపెన్గా ఉంచుతాం. కుడి కుడి రంధ్రం ద్వారానే శ్వాస ప్రక్రియను కొనసాగిస్తాం. ఉచ్ఛ్వాస నిశ్వాసలను ఓన్లీ కుడి రంధ్రం నుంచి మాత్రమే కొనసాగిస్తాం. ఈ ప్రక్రియ ద్వారా మనకి ఏమవుతుందంటే లోపల ఉన్నటువంటి నాడులన్నీ కూడా శుద్ధి కావడం జరుగుతుంది. అదే ప్రక్రియను మనం ముందుగా తెలుసుకుందాం. ఇది ఈ ప్రక్రియను మనం సూర్యనాడి ప్రాణాయామగా మనం పిలుస్తాం. మనకున్నటువంటి రెండు నాడులను సూర్యనాడిగా కుడి రంధ్రాన్ని పిలుస్తాం. ఈ కుడి రంధ్రం నుంచి ఒక ఇరవై సార్లు ఇరవై సార్లు నలభై సార్లు అరవై సార్లు ఇలా మన యొక్క ముక్కు యొక్క రంధ్రాల యొక్క ప్రక్రియ సాఫీగా జరగనట్లయితే ముందుగా ఈ ప్రక్రియతోని మనం ముక్కు రంధ్రాలను శుద్ధి చేసుకుంటాం. దీనివల్ల మనకి ఏమవుతుందంటే మనకు ఉన్నటువంటి శ్వాసనాళాలు ఓపెన్ అవుతాయి, శ్వాస ప్రక్రియ అనేది సాఫీగా జరుగుతుంది. అందుకొరకు మనం ఈ అస్తమా సమస్యతో బాధపడేవారు ఈ ప్రక్రియ ద్వారా వాళ్ళ యొక్క గొంతు సమస్యను ముక్కు నుంచి గాలి తీసుకోవడం ద్వారా అదే రంధ్రం నుంచి కుడి నుంచే తీసుకుంటూ కుడి నుంచి శ్వాస వదిలిపెట్టడం ద్వారా లోపల ఉన్నటువంటి మూసుకుపోయినటువంటి గోడలు అనేటివి పలచ పలచబడతాయి. దాని ద్వారా శ్వాస ప్రక్రియ అనేది తీసుకోవడం అనేది ఈజీగా జరుగుతుంది. దానివల్ల మనకి శ్వాసకోశ సమస్యలు కావచ్చు, శ్వాసనాళాలు గోడలు పూడకపోయినా కూడా ఓపెన్ కావడం అనేది జరుగుతుంది. ముందుగా ప్రాణాయామాలో ముందుగా ప్రారంభించేటటువంటి ప్రక్రియనే సూర్యనాడి ప్రాణాయామ. ఈ సూర్యనాడిని మనం కుడి నుంచే తీసుకుంటాం, కుడి నుంచి వదులుతాం. అలాగే ఈ ప్రక్రియలో మనం పొట్టనేం కదిలించము, ఓన్లీ ముక్కు నుంచి మాత్రమే శ్వాస తీసుకుంటాం, వదులుతాం. అలా చివర్లో కూడా మనం ఫోర్స్ఫుల్గా అంటే స్పీడ్గా ఒత్తిడిగా తీసుకొని గట్టిగా వదిలేస్తాం శ్వాసని. అలా వదిలిపెట్టడం వల్ల లోపల ఉన్నటువంటి డస్ట్ కావచ్చు, డస్ట్ ఎలర్జీస్ కావచ్చు, అలాంటి రుగ్మతలు ఏమున్నా, శ్వాసకోశకు సంబంధించిన రుగ్మతలు ఏమున్నా కూడా ముందుగా ఈ ప్రాణాయామాన్ని స్టార్ట్ చేసినట్లయితే దాని నుంచి మనం మన ముక్కు నాడిని, ముక్కు యొక్క గోడలను శుభ్రపరచుకున్నట్లు అవుతుంది. మనం తీసుకునే శ్వాస అనేది అంతర్ముఖంగా ఉన్నటువంటి అంతర్భాగాలన్నిటి కూడా చేరుతుంది. అందుకే దీన్ని మనం ముందుగా సూర్యనాడిని, సూర్యనాడి అంటే అగ్నిని ప్రేరేపితం చేస్తుంది కాబట్టి హీట్ కొరకి మన యొక్క రంధ్రాలు గోడలు మూసుకపోయినట్లయితే ఆ గోడలను పలచబడడం కోసం మనం తీసుకునే శ్వాస ద్వారా మన యొక్క గోడలను మనం పలచ చేయడం కోసం ఈ ప్రక్రియను మనం కొనసాగిస్తాం. దీన్ని మనం సూర్యనాడిగా పిలుస్తాం.